నా చిన్ని రైలు బండి ఊళ్ళన్నీ తిరుగుతుంది, పగలైనా రాత్రైనా ఆగకుండా తిరుగుతుంది. కూ కూ కూరలలోన హాయిగా తిరుగుతుంది, ఖాళీ కంట వేగంగా తొందరగా తిరుగుతుంది. కూ కూ మొక్కల జొన్న వచ్చే చక్కగా తిరుగుతుంది. కూ కూ బాబులు బంతిలు తాటుతూ తిరుగుతుంది, కారు బస్సు బైకు కంట వేగంగా తిరుగుతుంది. కూ కూ
అమ్మ
అమ్మ నాన్న అక్క అన్న రండి రండి, అమ్మమ్మ తాతగారు రండి రండి.
మామ
కూ కూ ఏనుగమ్మ ఏనుగు ఏ ఊరెళ్ళింది ఏనుగు, ఏనుగమ్మ ఏనుగు మా ఊరొచ్చింది ఏనుగు, ఏనుగు ఏనుగు నల్లానా ఏనుగు కొమ్ములు తెల్లానా, ఏనుగు ఏనుగు నల్లానా ఏనుగు కొమ్ములు తెల్లానా. రాముడు ఎంతో చక్కని దేవుడు, ఏనుగు మీద రాముడు ఎంతో చక్కని దేవుడు. Johnny, Johnny, yes, Papa. Eating sugar, no, Papa. Telling lies, no, Papa. Open your mouth, ha, ha, ha. Twinkle, twinkle, little star, how I wonder what you are. Up above the one so high, like a diamond with a star. Ba black sheep, have you any wool? Yes, sir, yes, sir, three bag full. One for master, one for my dame, one for my little boy, these down the lace. అమ్మకు జై జై, నాన్నకు జై జై, బంగారు భారత భూమికు జై జై, చదువులు నేర్పే గురువుకు జై జై, అన్నం పెట్టే రైతుకు జై జై. అమ్మ మోటి దైవము, ఆవు పాలు మధురము, ఇటుక గోడ మందము, వీళ్ళ పాట విందము, ఎలక వల్ల నష్టము. అమ్మ మోటితి దైవము, ఆవు పాలు మధురము, ఇటుక గోడ మందము, వీళ్ళ పాట విందము, ఉడక ఉడత వల్ల ఉడత దోక అందము, వీళ్ళ ఊయలుగుచుందము, నష్టము, ఏనుగెక్కి దిష్టము, ఐస్ క్రీమ్ చల్లన ఒంటె నడక మెల్లన, వాడనీట తేలును అవుటు భలే పేలును. ఆటలు ఆడి పాటలు పాడి అలసి వచ్చానే, ఆహా అలసి వచ్చానే, తీయా తీయని తాయిల మీదో తెచ్చి పెట్టమ్మా, తెచ్చి పెట్టమ్మా. గుటిలోనే బెల్లం ముక్క కొంచెం పెట్టమ్మా, ఆ కొంచెం పెట్టమ్మా. చెడ్డాలోని కొబ్బరి కోరు చారడు తీయమ్మా, చారడు తీయమ్మా. అటక మీద అటుకుల కుండ అమ్మ దింపమ్మా, ఆ అమ్మ దింపమ్మా. తీయా తీయని తాయిల మీదో తెచ్చి పెట్టమ్మా, తెచ్చి పెట్టమ్మా. బడికి పోతానే ఓయమ్మ, బాగా చదువుకుంటానే నాయమ్మ. బడికి పోవద్దు ఓ చిన్నయ్య, నువ్వు కూలి పని చెయ్యాలి చిట్టయ్యా. అది కాదే అమ్మ, నా మాట వింటావే. మనం చదివించడానికి పైసలు పైసలా వాళ్ళే మనకన్నీ ఇస్తారే. బడికి పోతే నాకు భోజనం పెడతారే, బట్టలు పుస్తకాలన్నీ ఇస్తారే. బడికి పోతానే చదువుకుంటానే ఓయమ్మ, చదువుకుంటాయమ్మ. కూలి పని చేయను చిన్నయ్యా, నీకు పైసలు వస్తాయిరా సిట్టయ్యా. అది కాదే అమ్మ, నా మాట వింటావే. నేను చదివించడానికి పైసలు పైసలా వాళ్ళే మనకన్నీ ఇస్తారే. బడికి పోతే నాకు భోజనం పెడతారే, బట్టలు పుస్తకాలన్నీ ఇస్తారే, అవన్నీ ఇస్తారు చిన్నయ్య. అవునే అమ్మా, ఇంకా ఇప్పటికీ కూలేదే, ఎప్పటికీ కూలేదే, ఎప్పటికి కట్టాను మిగిలేను తల్లి. చక్కగా చదివితే పెద్దోడినవుతాను, ఉద్యోగమే చేసి వయసులే తెస్తాను. ఓ నీ బిందుని మంచిగా చూస్తాను, తమ్ముణ్ణి చెల్లెల్ని కాపాడుకుంటాను. చదువుకుంటా ఇంత మంచిది కాదు చిన్నయ్యా. అవునవునే ఓయమ్మ, అవునవునే ఓ తల్లి, నన్ను బడికి పోనీయనాయమ్మ. బడికి పోవద్దని ఇరువ పూసిందయ్యా, బడికి పోయి బాగా చదువుకోవయ్యా, నువ్వు బడికి పోయి బాగా చదువుకోవయ్యా. నేను బడికి పోయి నేను బాగా బడి పోయి బాగా చదువుకుంటానమ్మా. హైలస ఓహో ఐలస, హైలస ఆహా ఐలస. చిన్న పడవ పెద్ద పడవ, చిత్రమైన కత్తి పడవ. చిన్న పడవ పెద్ద పడవ, చిత్రమైన కత్తి పడవ. నీటి మీద నడిచేటి నిట్టైన నా పడవ, నీటి మీద నడిచేటి నిట్టైన నా పడవ. ఐలస ఓహో ఐలస.
ఐలస్స ఆహా ఐలస్స.
కాగితంతో
చేసినట్టే ఆగిపోని పడవ, కాగితంతో చేసినట్టే ఆగిపోని పడవ, వాన కురిసినంతనే వదలాలి నా పడవ, వాన కురిసినంతనే వదలాలి నా పడవ. ఐలస్స ఓహో ఐలస్స ఐలస్స ఆహా ఐలస్స. చందమామ రావే జాబిల్లి రావే, కొండెక్కి రావే, కోటి పూలు తేవే, బండెక్కి రావే, బంతి పూలు తేవే. చందమామ రావే జాబిల్లి రావే, కొండెక్కి పరిగెట్టి రావే, పనస పండు తేవే, పల్లకిలో రావే, పాలు పెరుగు తేవే, అన్నిటినీ తేవే, నా మాట వినవే, నా ఇంట పెట్టవే, అందరికీ ఇవ్వవే. గంగి గోవు పాలు గరిటడైనను చాలు, కడవడైననేమి కరము పాలు, బత్తి గలుగు కూడు పట్టడైనను చాలు, విశ్వరాభిరామ వినురవేమ. ఆవు పాలు కొంచెమైనా చాలు, గాడిద పాలు కొంచెమైన కడవడైన పనికి రావు.
అలాగే
బత్తితో పెట్టే ఆహారం కొంచెమైనా చాలు. నికమైన నికమైన మంచి నీలం ఒక్కటి చాలు, బెలుపురాళ్ళు తట్టడేలా, చదువు పద్ధతి చాలదా ఒకటి, విశ్వరాభిరామ వినురవేమా.
తలుపు చదువు పద్మల
maa Telugu talliki మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతుడు, maa Telugu talliki మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతుడు. కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరుడు, గౌరవించు మా తల్లి, maa Telugu talliki మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతుడు. గలగల గోదారి కదలిపోతుంటేరు, బిరబిరా కృష్ణమ్మ పరుగెడుతుంటేరు, బంగారు పంటలి పండుగ మురి పాదముత్యాలు గౌరవించు మా తల్లి, maa Telugu talliki మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతుడు. అమరగతే నగర అపురూప శిల్పాలు దావయ్య గుంతులో దారారుగా దారు. అమరగతే నగర అపురూప శిల్పాలు దావయ్య గుంతులో దారారు నానారు. తలమురో నీ అన్ననాదు నితమై నిఖిలమై విరచింటే వాద రుద్రమ్మ భుజ సత్రి మల్లమ్మ బతి కాంతి శిమరు రేరుతి కృష్ణరామయద కీర్తి మా చెవులో రింగున ఆగలనాథ నీ ఆటనే పాడుగా, నీ ఆటనే పాడుగా. జయ తెలుగు తల్లి, జయ తెలుగు తల్లి, జయ తెలుగు తల్లి.